అలాగే జ్యోతిబా ఫులే గారు మన అగ్రవర్ణాల నుంచి అన్- అన్- అనగా అనగబడిన కులాల నుంచి కులాలని వాళ్ళని దగ్గర నుంచి మనల్ని ఎన్- ఎన్నో విషయాలలో ఎంతో విధంగా ఏ సమస్యల నుంచి కాపాడారని మనము చెప్పుకుంటూ ఉంటాము. ఒక అలాగే పన్ పదమూడవ వయసులోనే మ్యారేజ్ జరిగి ఆ రోజు పెళ్ళి అయ్యిందని మనం చదువుకున్నాం పుస్తకాలలో. అప్పుడు వాళ్ళ వైఫ్ను కూడా ఆ, నాకెందుకులే అన్నట్టుగా వదిలేయకుండా ఆ రోజుల్లోనే తన వైఫ్ను కూడా కష్టపడి చదివిపించుకొని తను కూడా ఎన్నో కష్టం నేను చదువుకున్నాను. ఆ రోజుల్లో పుస్తకాలలో కొన్ని కొన్ని విషయాలలో నాకు చ- స్పష్టంగా తెలుసుకున్నాను. ఆ, ఆ ఒక పెళ్లి పెళ్లికి వెళ్తే అది మరి కులాల పేరు మనం ఎత్తకూడదని చెప్పేసి నేను ఆ కులం పేరు అగ్రవర్ణాలని నేను వస్తున్నాను. ఆ పెళ్లిలో ఈయనని ఇలాగే మాసిన బట్టలతో ఉండడం వల్ల ఆయనని ఒక రకంగా అవమానించి ఆయన పెద్ద నువ్వు ఇతనితో స్నేహం ఏంట్రా నీకు అన్నట్టుగా ఆ పెళ్లి నుంచి గెంటేస గెంటేయడం జరిగిందంట. ఆ ఆ ఆ సందర్భంలో అప్పుడు నిర్ణయం తీసుకున్నారు అనేది నేను చదువుకున్నాను. ఏదైనా మనము చదువుతోనే ఏదైనా సాధించగలము, మనకు విద్య ముఖ్యము, లేకపోతే మనము ఇలాంటి అగ్రవర్ణాల నుంచి మనము విముక్తి పొందలేము. ప్రతి విషయంలోనూ మనల్ని అనగదొక్కబడి దొక్కబడే విధంగానే ప్రవర్తిస్తున్నారు. కాబట్టి మనం ఖచ్చితంగా విద్య అనేది ముఖ్యమని చెప్పి ఆ రోజుల్లో చాలా కష్టపడి ఆయన ఆయన స్తోమతను మించి అయినా సరే చిన్న చిన్న పేపర్లు అంటే ఒక ఆయన చదువుకున్న టైంలోనే అగ్రవర్ణాలు మీ అబ్బాయికి వాళ్ళ నాన్నగారి దగ్గరకు వచ్చి మీ అబ్బాయికి చదువు అవసరమా, మన వాళ్ళు చదువుకోకూడదు, మనము అగ్రవర్ణాలకి సేవ మాత్రమే చేయాలి. మళ్ళీ పంచములు అనే వాళ్ళు ఉండేవాళ్ళంట, అంటే ఊరికి దూరంగా ఉండేవాళ్ళు, వాళ్ళు పంచములు అనేవాళ్ళంట వాళ్ళని. ఊరు బయట శూద్రులు అనేవాళ్ళు, ఊరు వాళ్ళని శూద్రులు అనేవాళ్ళంట. అలా చాలా విషయాలలో ఇలా చాలా దారుణంగా ప్రవర్తించే వాళ్ళు అగ్రవర్ణాలు. కానీ ప్రతి విషయంలో అగ్రవర్ణాలు అగ్రవర్ణాలు అని అనుకుంటున్నాం, కానీ కొంతమంది దాంట్లో కూడా మంచి వాళ్ళు ఉన్నారని చెప్పుకోవాలి. అలాంటి మంచి వాళ్ళ వల్ల మన జ్యోతిబా ఫులే గారు అలాంటి ఒక మంచి వ్యక్తిని కలవడం వల్ల మంచి విద్యని ఉన్నతంగా అభ్యసించడం జరిగింది. అలాంటి సమయంలోనే పదమూడో ఏట జ్యో సావిత్రిబాయి ఫులే గారితో మ్యారేజ్ జరగడం జరిగింది. ఆ సందర్భంలో తన వైఫ్ కూడా ఇలా అందరూ ఆడపిల్లలు ఉండకూడదు, ఆ రోజుల్లో సతీ సహగమనం అంటే సతీ సహగమనం అంటే భార్య ఉండగా భర్త చనిపోతే భార్యను కూడా ఆ చితిలో తోసేసి ఆవిడ ఆవిడ కూడా బతికుండగానే సమాధి చితి పెట్టేవాళ్ళు ఆ రోజుల్లో. చాలా దారుణంగా భయంకరంగా ఉండేయంట ఆ రోజుల్లో. సతీసహగమనం, అలాగే బాల్య వివాహాలు, అంటరానితనం ఇలా ఎన్నో ఉన్నాయి. కాబట్టి ఇవన్నీ మనం నిర్మూలించాలి అంటే ఆర్థికంగాను, సామాజిక పరంగాను, రాజకీయ పరంగాను మనం ముందుకు వెళ్తేనే ఏదైనా మనం సాధించగలము. కాబట్టి ప్రతి ఒక్క విద్యార్థిని పిల్- విద్యార్థిని విద్యార్థులకి ఖచ్చితంగా చదువు, విద్య పట్ల ఆసక్తి ఉండాలి. విద్య లేనిది మనం ఏమి సాధించలేము. అందుకే తన భార్యను కూడా బాగా చదివించుకొని ఆవిడ కూడా తన భర్త వెంట ఉండి ప్రతి చే- ఆడవాళ్ళకి కానీ, అంటే ప్రసూతి సమయంలో కూడా ఆ రోజుల్లో ఒక మిషనరీ అనేది ఏర్పాటు చేశారంట. అది ఫస్ట్ మన భారతదేశంలోనే సావిత్రిబాయి పూలే మేడం గారు ఆ రోజుల్లో ప్రసూతి వా- అది కూడా ఈ ఏర్పాటు చేయడం జరిగింది. అంటే ఎన్ని అంటే ఆ, చదువు పట్ల చదువు, విద్యా విద్యా బోధన, ప్రసూతి, ఇలా ప్రతి ఆడవాళ్ళకి ఈరోజు ఈరోజు ఇక్కడ నిలబడి నేను ఇలా మాట్లాడుతున్నానంటే కారణం కూడా మన జ్యోతిబా పూలే, బిఆర్ అంబేద్కర్ గారు. ఇలాంటి మంచి బట్టలు వేసుకుంటున్నానంటే కూడా అది కూడా కారణం మన జా జ్యోతిబా పూలే ప్లస్ అంబేద్కర్ గారు. ఈ విధంగా ఈరోజు ఇలా ఇంకా మన ఆడవాళ్ళకి యాభై శాతం పర్సెంట్ వచ్చింది, ఇంకా రావాలని కోరుకుంటున్నాను. Thank you very much.
Thank you madam గారు, thank you. అందరూ దయతో గట్టిగా చప్పట్లు కొట్టవలసిందిగా కోరుతున్నాం. పిల్లలందరూ చక్కగా చాలా మంది దగ్గర దగ్గరగా ఎనిమిది మంది ప్రసంగాలు ప్రసంగించారు.